ఇంతకుముందు మీకు ఒకటి చెప్పాను, అమ్మ పెట్టిన భోజనము బంతి భోజనం కంటే ఎందుకు బాగుంటుంది అనేది. ఇవాళ నాకు వారం అయిన తర్వాత మళ్ళీ అదే సర్ప్రైజ్. వారం కింద చేశాం కదా మన వీడియో, అప్పుడు మీరు మీ మదర్తో చాలా బాగా సఫర్ అయ్యారు.
అవును సార్. అవును సార్.
ఏమైంది అది, ఇంత కోడి రక్తం అంత అన్నా గుర్తుందా?
అవును సార్. వీడియో చూసాను సార్.
వీడియో చూసావా? సో మీ ఊళ్ళో కూడా చూపించావా?
మా ఊర్లో కూడా చూయించుకున్నాను సార్.
ఇప్పుడు ఆ రోజు ఈవిడ ఎలా తీసుకొచ్చారు ఇక్కడికి? బాగా నీరసంగా వచ్చింది కదా, వీల్ చైర్లో పట్టుకొచ్చారు.
అవును సార్. అవును సార్.
ఇవాళ చూస్తే అసలు గుర్తుపట్టలేకపోతున్నాం. అర్థమైందా? నేను ఆ వీడియోలో ఒకటి చెప్పాను, ఒక మనిషిని ఒక ప్రాబ్లమే ట్రీట్ చేయకుండా మనిషిని పూర్తిగా ట్రీట్ చేస్తే ఎలా ఉంటారు నిదర్శనం. ధైర్యం వచ్చిందా? బలం వచ్చిందా?
టీవీలో గిట్లా చూసిన.
టీవీలో చూసావు. నీ నీ వరకు నీకు ఎలా అనిపిస్తుంది? మంచిగా అయిందా?
నాకైతే మంచిగానే అయింది.
మంచిగా తిరుగుతున్నావు అన్నీ?
పోయిన ఒక రెండు రోజులే మంచాలు ఉన్నా. ఇంకా తర్వాత లేచి అటు ఆ పని ఈ పని చేసుకుంటున్నా.
ఆ పని ఈ పని చేసుకుంటున్నావు.
ఇల్లు ఇల్లు ఊక్కోవటం అట్లా.
ఇల్లు ఊకోవటం అన్ని పనులు చేసుకుంటా.
అంతకుముందు చేయగలిగావా? మా దగ్గర రాకముందు అంతకుముందు రా చేయగలిగావా?
ఎప్పుడు అప్పుడు ఇది పోవట్లే, వెళ్ళిపోవట్లే, బెడ్డు
చేయలేదు సార్. నీరసం. బ్లీడింగ్ బ్లీడింగ్ అవుతుంది, నీరసం.
బ్లీడింగ్ అవుతుంది, అవును.
బెడ్ వెళ్ళిపోతుందిగా. ఇంకా కొద్దిసేపు చేసేది కొద్దిసేపు అడ్డం అయ్యేది.
నీరసం.
ఇప్పుడు చేసుకుంటున్నా పనులు, నా పనులు నేనే చేసుకుంటున్నా.
పనులు పనులన్నీ నీ పనులు నువ్వే చేసుకుంటున్నావు, ధైర్యం వచ్చేసింది.
జావా చేసుకుంటున్నా, అన్నీ చేసుకుని నేనే తాత అంట్లు గింట్లు బట్టలు గిట్టలు అన్నీ నేను ఉతుకుంటున్నా.
Come forward, you can't hear that. Yeah, నీ ప నీ పనులు నువ్వే చేసుకుంటున్నావు అన్నీ.
అన్నీ నా పనులు నేనే చేసుకుంటున్నా. ఒక్కనాడే నా బిడ్డ చేసింది, తానం చేపించిపోయింది ఇంచిపోయినాక. ఇక ఆ తర్వాత ఇక నేనే అన్నీ నేను చేసుకుంటున్నా.
అన్నీ నువ్వే చేసుకుంటున్నావు. ధైర్యం అయితే వచ్చిందా నీకు? ఆ రోజు రక్తం ఎక్కించకపోతే ఇంత ధైర్యం వచ్చేదా? మరి ఎందుకు ఇలా నా మాట రక్తం ఎక్కించుకోమంటే?
రెండు రెండు సార్లు ఎక్కించుకున్నా. అంటే ఎప్పుడు ఏ జబ్బు రాలేగా, సూది అంటే గడగడ వణికేది నేను.
సూది అని గడగడ ఉతికేదా?
మరి
మాకైనా సరదా నా ఊరిని సూదులు పెట్టడానికి, నీకోసమే కదా పెట్టింది.
అట్లా కాదు, నాకు భయం అయ్యేది సార్,
సారం.
నీకు ఎలా అనిపిస్తుంది ఆ ట్రీట్మెంట్ లండన్ గ్యాస్ట్రో కేర్లో?
భయం.
ఓకే, సో దీన్ని బట్టి నువ్వేం చెప్తావు? అమ్మ భోజనం బాగుంటుందా, బంతి భోజనం బాగుంటుందా, హోటల్ భోజనం బాగుంటుందా?
అమ్మ భోజనం బాగుంటుంది.
ఎందుకలా అంటే అన్నీ కలిపి ప్రేమతో పెడుతుంది కాబట్టి.
ప్రేమతో.
So what I'm trying to say is that medicine treatment కనుక ఆప్యాయతతో కూడిన ట్రీట్మెంట్ అన్నీ కలిపి పెడితే ఇలాగ అమ్మ భోజనం లాగా ఉంటుంది, లేచి కూర్చుంటారు.
అవును సార్.
ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటా సార్.
నచ్చిందా ట్రీట్మెంట్? మా ట్రీట్మెంట్
నాకు నచ్చింది. చూసిన టీవీలో చూసిన, మా వాని సెల్లులో చూసిండు, పోదాం అన్నాడు, వచ్చిన.
వచ్చింది. Thank you, thank you very much.
నాకైతే మంచిగానే జరిగింది.
Okay.